పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2023వ సంవత్సరం డిసెంబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా మీనరాశి వారికి ఆల్ టైమ్ గ్రేట్ అని చెప్పాలి. ఇప్పటిదాకా ఎప్పుడూ పొందనంత గొప్ప ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో పొందబోతున్నారు. కారణం ఏమిటంటే ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి లేదు. ఇప్పటి వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారు అనేక మంది ఆరోగ్యంగా ఇబ్బంది పడ్డారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారు, కుటుంబపరంగా ఇబ్బంది పడుతున్నటువంటి వారు, ఉద్యోగపరంగా ఇబ్బంది పడుతున్నటువంటి వారు, వ్యాపారపరంగా ముందుకు పోలేనటువంటి వారు, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క రంగాల్లో ఎవరెవరైతే మీనరాశిలో జన్మించినటువంటి వారు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ వచ్చారో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా చెక్ పెట్టేటటువంటి సమయం ఆసన్నమైంది. కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి గురుడు కూడా ఈ డిసెంబర్ 31వ తేదీకి వక్రగమనం అంటే వక్ర త్యాగం జరుగుతుంది. గురుడు ఫార్వర్డ్ మోషన్లోకి వచ్చేస్తాడు. దానికి సంబంధించిన ప్రత్యేకమైన వీడియో ఒకటి చెప్తాను. అంటే గురుడు కనుక శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి గురుడు వక్రత్యాగం చేయడం విశేషమైనటువంటి యోగం. అది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అది 31వ తేదీ నుంచి. ప్రస్తుతానికి కనుక తీసుకుంటే మీ రాశ్యాధిపతి దశమాధిపతి రెండవ స్థానంలో ఉన్నాడు, స్టిల్ వక్రంలో ఉన్నాడు. బట్ చివరికి వచ్చేసాడు కాబట్టి ఉద్యోగపరంగా ఏర్పడిన సమస్యలు తొలగిపోతాయి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మీరు ఏదైతే థింక్ చేస్తారో, ఏదైతే అనుకుంటారో దాన్ని బలంగా నమ్ముతారు, దాన్ని బలంగా చేస్తారు. అంటే అనుకున్నటువంటి కార్యక్రమం చక్కగా చేయగలుగుతారు, అనుకున్నటువంటి కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. అంటే ఏంటి, మీనరాశి వారికి పట్టుదల ఎక్కువ ఈ మాసంలో. దాంతోపాటు రెండవ స్థానంలో గురుడి యొక్క సంచారం జరుగుతుంది. రెండవ స్థానాధిపతి అయినటువంటి కుజుడు 9వ స్థానంలో ఉన్నాడు. ద్వితీయ స్థానాధిపతి 9వ స్థానంలో సంచరించడం అనేటటువంటిది ధనస్థానాధిపతి భాగ్యస్థానంలో ఉంటే ఆర్థిక లాభం కలుగుతుంది, అపరిమితమైన భాగ్యం కలుగుతుంది, రావాల్సిన ధనం చేతికి వస్తుంది. ఎప్పటి నుంచో మనం మనకి ఇవ్వాల్సినటువంటి వాళ్ళ దగ్గర వెళ్ళి అడిగి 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 విసుగుబుట్టి ఇంకా నాకు రాదులే అనుకున్నటువంటి వారికి కూడా ఆకస్మికంగా డోర్ నాక్ చేసి అదృష్టం తలుపు తట్టి చక్కగా ధనం వస్తుంది. అలానే కొంతమంది లోన్స్ కోసం ప్రయత్నిస్తూ ఉంటారు ఫినాన్షియల్గా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడటానికి. అలాంటి వారికి కూడా బ్యాంక్ లోన్స్ శాంక్షన్ అవుతూ ఉంటాయి. అంటే ఆర్థికంగా ఆనందాన్ని పొందేటటువంటి సమయం మీనరాశి వారికి వచ్చింది. తృతీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. స్వక్షేత్రంలో సంచరించడం ఇక్కడ ఇబ్బంది లేదు. కాబట్టి అసలు 24వ తేదీ తర్వాత ఆరోగ్యపరంగా ఏర్పడినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా అయితే చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు మాత్రము దశమ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు.
బుధుడు వక్రంలో సంచరించడం యోగాన్ని కలిగించదు. అంటే బుధుడు అంటే బుద్ధికారకుడు, పైగా మీ దానికి చతుర్థాధిపతి. అంటే మీరు ఎంత కష్టపడుతున్నారో దాని తగ్గ ఫలితాన్ని ఇచ్చేటటువంటి గ్రహం. చతుర్థాధిపతి దశమ స్థానంలో వక్రంలో సంచరించడం వలన కొద్దిగా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కొద్దిగా ప్రెషర్ పెరుగుతుంది. అన్నీ బాగా చేశారండి, కానీ ఏమిటండి అంటే అన్నీ బాగా చేశారు కానీ ఇదేమిటి కానీ అనేటటువంటిది. అంటే ఎక్కడో ఒక చోట బ్రహ్మాండంగా అంటే పూర్తిగా అప్రిషియేట్ చేయలేకపోతారు మీ పై ఆఫీసర్లు, మీ పై అధికారులు. ఇది అన్ని రకాలుగా టీచింగ్ ప్రొఫెషన్లో ఉంటుంది, సాఫ్ట్వేర్ రంగంలో ఉంటుంది, గవర్నమెంట్ సెక్టార్లో ఉంటుంది, ప్రైవేట్ సెక్టార్లో, ప్రతి సెక్టార్లో పనిచేసేటటువంటి ఎంప్లాయీకి కూడా మీనరాశిలో ఉండేటటువంటి వారికి ఈ టైప్ ఆఫ్ ఇంపాక్ట్ ఉంటుంది. కనుక కొద్దిగా జాగ్రత్త. అంటే దశమ స్థానంలో బుధుడు వక్రంలో ఉన్నప్పుడు ఆచితూచి మాట్లాడాలి. తొందరపాటుతనంతో మాట్లాడితే ఆ మాటల వలన ప్రతికూలతలు అనేటటువంటివి పెరిగిపోతాయి. పైగా సప్తమాధిపతి అంటే సెవెంత్ హౌస్ అంటే భార్యకు సంబంధించినటువంటి స్థానం. ఇప్పటిదాకా మీ శ్రీమతి మీకు ఎంతో సేవ చేసి ఉండొచ్చు, అయినా సరే మీరు మాట్లాడేటటువంటి ఒక్క మాట వలన ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మాట్లాడేటటువంటి మాట, చేసేటటువంటి పనులు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ రాశికి సంబంధించి 9వ స్థానంలో కుజుడు సంచరించేటప్పుడు గృహయోగానికి అనుకూలత పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే భూ సంబంధమైనటువంటి లావాదేవీలు అత్యంత అద్భుతంగా మారతాయి. అంటే ఆస్తులు అనేటటువంటివి బాగా డెవలప్ అవుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఆస్తిపరంగా ఏర్పడినటువంటి వివాదాలు తొలగిపోతాయి. కోర్టు సంబంధమైనటువంటి కేసులతో ఎవరైతే మీనరాశి వాళ్ళు బాధపడుతూ ఉన్నారో వాటి నుంచి విముక్తి పొందే అవకాశం కూడా కలుగుతూ ఉంటుంది. ఇక్కడ భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత తగ్గకుండా చూసుకోవాలి బుధుడు వక్రంలో ఉన్నటువంటి కారణం చేత. అంటే ఈగో ఫీలింగ్స్ అనేటటువంటి అస్సలు పనికిరాదు అని చెప్పాలి. మరి 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఉన్న రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే డే వైజ్గా కనుక తీసుకుంటే ఏ విధంగా ఉందంటే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ మధ్యాహ్నం 3:45 వరకు భేష్ బ్రహ్మాండం, అబ్బా ఎంత బాగుందండి, ఇంతకంటే అసలు ఇలా ఉంటే చాలు కదా, ఏదో తెలియనటువంటి ఒక మధురమైనటువంటి అనుభూతి, ఒక అనిర్వచనీయమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. ఇదంతా కూడా 17వ తేదీ మధ్యాహ్నం 3:45 ఆవిరైపోతుంది. అప్పటి నుంచి 21వ తేదీ రాత్రి 10:09 వరకు 16వ తేదీ నుంచి 17వ తేదీ వరకు పొందినటువంటి ఆనందం 17వ తేదీ నుంచి 21వ తేదీ రాత్రి వరకు ఆవిరైపోతుంది. ఎక్కడో ఏదో తెలియనటువంటి చిన్న బాధ ముళ్ళులా గుచ్చుకుంటూ ఉంటుంది. అంటే పర్టికులర్గా మనకి ఎక్కడ ప్రాబ్లం ఉందో తెలుస్తుంది, కానీ దాన్ని సరి చేసుకోవడంలో మాత్రం ఇబ్బంది పడుతూ ఉంటాం. దాన్ని సరి చేసుకోవడంలో మాత్రము ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటాం. ఇక్కడ మీకు ఆత్మీయుల యొక్క, శ్రేయోభిలాషుల యొక్క సపోర్ట్ తీసుకోవడం చాలా అవసరం. అంటే ఒక మాటలో చెప్పాలంటే మనసులో ఉన్న భావాన్ని ఎదుటి వారికి చెప్పడానికి సంకోచిస్తారు. నేను సహాయం అడగడం ఏంటి, నా అంతటి వాడు సహాయం అడుగుతాడా, నాకంటే వీళ్ళు చాలా చిన్నవాడు, ఈ విధమైనటువంటి ఈగో ఫీలింగ్స్ కనుక పక్కన పెట్టేస్తే మీనరాశి వారి లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. సమయానికి సహాయం చేసేవాళ్ళు, చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు వాటి నుంచి బయటపడేసేవాళ్ళు చక్కగా ఉంటారు. ఇక 21వ తేదీ రాత్రి 10:09 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా అసలు భేష్ బ్రహ్మాండమైన సమయం అని చెప్పాలి. ఎక్కడా ఎలాంటి ఆటంకాలు, ప్రతికూలతలు ఉండవు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా, సంతానపరంగా అసలు మీకు ఏది కావాలనుకుంటే అది. ముఖ్యంగా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి శుభయోగాన్ని, శుభ ఫలితాన్ని వస్తుంది. సో ఓవరాల్గా కనుక తీసుకుంటే మీనరాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి చాలా బ్రహ్మాండమైనటువంటిది, ఆల్ టైమ్ రికార్డ్. మరి ఇంత గొప్ప ఫలితాలు అందరికీ వస్తాయంటే ఖచ్చితంగా మీనరాశిలో ఉన్నటువంటి అందరికీ వస్తాయి. ఎవరికి రావు అంటే ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉన్నాయనుకోండి, అప్పుడు గొప్ప ఫలితాలు రావు. ఇదేమిటండి మీనరాశిలో మనందరికీ వస్తున్నాయి, మరి మాకు మాత్రమే రావట్లేదంటే దానికి సంబంధించినటువంటి వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకొని ఆ దోషం ఎక్కడుందో తెలుసుకొని దానికి సంబంధించినటువంటి దోష నివారణ కనుక చేయించుకున్నట్లయితే చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. ఈ మీనరాశిలో ఉన్నటువంటి వారికి 17వ తేదీ నుంచి 21వ తేదీ వరకు ఏర్పడినటువంటి ప్రతికూలతలు తొలగిపోవటానికి చేయవలసినటువంటి చక్కటి ఆరాధన ఏమిటి అంటే, వీళ్ళు హనుమాన్ ఆంజనేయ స్వామిని చక్కగా దర్శనం చేసుకొని సింధూరం నుదుటన పెట్టుకోవటం వలన దృష్టి దోషం తొలగిపోతుంది. మీ మీదకి నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటిది రాదు. నెగిటివ్ ఎనర్జీ మీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. అంటే మీతో మాట్లాడే వాళ్ళు కూడా మీకు మీ మీద వ్యతిరేకంగా ప్రచారం చేయడానికి కానీ లేదా మీ గురించి తక్కువ చేసి చెప్పడానికి కానీ ఇష్టపడరు. సింధూరం పెట్టుకోవటం వల్ల హనుమంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వీలైతే హనుమాన్ చాలీసా పారాయణ చేయటం అత్యంత సత్ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఇవి మీనరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.